ఇప్పుడంత మనసు సీరియల్ ఫేమ్ రక్ష అలియాస్ వసుధారి ఈ రోజు తన సోషల్ మీడియాలో ఒక మంచి పోస్ట్ని, తనకి సంబంధించిన ఒక పిక్ని కూడా పోస్ట్ చేసుకోవడం జరిగింది. ఆ పిక్ ఏంటి అంటే లవ్ my friends అంటూ తన ఫ్రెండ్స్తో ఉన్నటువంటి పిక్స్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. చాలా చాలా బాగున్నారు ఇందులో రక్షా మేడం అయితే. ప్రజెంట్ రీసెంట్గా వచ్చిన పిక్స్ అన్నింటిలో కూడా ఈ పిక్ చాలా చాలా బాగుంది. తన మోడర్న్ లుక్లో కూడా చాలా బాగున్నారు. అసలు తన ఫ్రెండ్స్ తీయించుకునే ఫోటో అయితే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఈరోజు తన సోషల్ మీడియాలో అదే పిక్ని పోస్ట్ చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించిన పిక్నే నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. 2 పిక్స్ పెట్టడం జరిగింది. ఆ 2 పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. త్వరలోనే మేడం సరికొత్త సీరియల్తో మన ముందుకు రావాలి, మనం కూడా కోరుకుందాం. అంతేకాకుండా రిషి సార్ రీసెంట్గా షోతో అయినా మనకు కనిపించారు, కానీ టీవీ వరకు మాత్రం మేడం ఇంకా కనిపించడం లేదు ఏంటి అంటూ ఫ్యాన్స్ అయితే చాలా వెయిట్ చేస్తున్నారు. మీరిద్దరూ కలిపి సరికొత్త సీరియల్తో త్వరలో మా ముందుకు రావాలని చాలా చాలా వెయిట్ చేస్తున్నాం అంటూ మెసేజెస్ పెడుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.